హైదరాబాద్ నుంచి రాజధానికి తరలివస్తున్న ఉద్యోగులందరికీ ప్రభుత్వం అన్ని వసతులు, సదుపాయాలు కల్పిస్తుందని మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. ఉద్యోగ సంఘాల నేతల విజ్ఞప్తి మేరకు 600 మంది మహిళా ఉద్యోగుల కోసం రెసిడెన్సీ కాంప్లెక్స్ ను అందుబాటులోకి తేనున్నామన్నారు. వచ్చే 2 మాసాల్లో అన్ని వసతుల్ని కల్పిస్తామన్నారు. ప్రజల ఆకాంక్షలు, ప్రభుత్వ లక్ష్యాల్ని దృష్టిలో ఉంచుకుని ఈ నెల 27లోగా ఉద్యోగులు తరలిరావాలని మంత్రి పుల్లారావు కోరారు. గుంటూరులో ఫ్యాన్సీ జనరల్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు.
హైదరాబాద్ నుంచి అందరూ కూడా 27 లోపల తరలి రావడానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగస్తులు ఏదైతే కోరుకున్నారో దాదాపు హెచ్ఆర్ఏ గాని, ఎడ్యుకేషన్ సంబంధించి గాని, వాళ్ళకి కావాల్సినటువంటి వసతి ఏర్పాట్లు గాని అన్నీ కూడా వారికి అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం, ఎంత డబ్బు ఖర్చు అయినా. ఇటీవల అశోక్ బాబు గారు వచ్చి ముఖ్యమంత్రి గారిని మహిళా ఉద్యోగులు ఒక 600 మంది ఉన్నారు, వాళ్ళకి ఒక రెసిడెన్షియల్ అందరూ ఒక చోట ఉండేటువంటి విధంగా ఏర్పాటు చేయమన్నారు తాత్కాలికంగా. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు పరిశీలన చేస్తా ఉన్నారు. కనుక హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వారు తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నా రాగల 2 మాసాల్లో అన్ని రకాల వసతులు, అన్ని రకాల సౌకర్యాలని ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఏది ఏమైనా అందరూ జూన్ ఆఖరు లోపల అందరూ ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఉంది.